హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మేము రాయగడ మజ్జిగౌరమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నామన్నమాట. మార్నింగ్ త్రీ థర్టీకి నిద్ర లేచి మా పిల్లల కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను. ఎక్కడికైనా పిల్లలతో బయటికి వెళ్ళేటప్పుడు నేనైతే ఫుడ్ అయితే కంపల్సరిగా పట్టుకుంటాను. మేము మాకు దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్కి వెళ్ళటానికి ముందుగా బస్సు అయితే ఎక్కేసామన్నమాట. మేము పార్వతీపురం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మాతో పాటు మా నాన్ననైతే తీసుకొచ్చాము. మా ట్రైన్ ఇంకా రావటానికి పావుగంట అయితే పడుతుంది. ఇంతలో అనౌన్స్మెంట్ అయితే వచ్చిందనమాట.
ఇక్కడ ఇలా వెయిట్ చేస్తారు.
మా చిన్నోడికి ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టము. అనౌన్స్మెంట్ రాగానే వీడు కూడా అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నాడు.
ఆరు ఆరు విశాఖపట్నం
ఐదు నాలుగు ఆరు విశాఖపట్నం కోరాపుట్ స్పెషల్ మరికొద్దిసేపట్లో మూడు number platform.
ఒకటిలో మూడు Black number three black number మూడు. ఇంకా ట్రైన్ ట్రైన్ నెంబర్ జీరో రెండు ఎనిమిది ఆరు ఐదు బ్లాక్ నెంబర్. ఇప్పుడే ట్రైన్ దయచేసి వస్తుంది.
ఇంతలో మా ట్రైన్ అయితే వచ్చేసిందనమాట. ట్రైన్ అయితే రైట్ టైంకే వచ్చేసింది. ట్రైన్ ఎక్కి ఎవరి సీట్లో వాళ్ళు ట్రైన్లో వస్తున్నవన్నీ కొంటూ తింటూ బాగా ఎంజాయ్ చేసామన్నమాట.
కూర్చొని.
మీలో ఎంతమందికి ట్రైన్ జర్నీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మేము పూరి వెళ్ళి వచ్చిన నుంచి ఇంకా ఎప్పుడు ట్రైన్ జర్నీ అయితే చేయలేదన్నమాట. సమ్మర్ హాలిడేస్లో మేము జమ్మూకి అయితే వెళ్ళాలనుకున్నాం, కానీ మా ఆయనకు ఎలక్షన్ డ్యూటీ వల్ల తనైతే రాలేకపోయారు. ఇంకా వెళ్దాం అనుకున్నా సరే పిల్లలకు స్కూళ్ళు రీఓపెనింగ్ అయిపోయాయి కాబట్టి ఇంకా ఎక్కడికి వెళ్ళలేము. ఇంతలో రాయగడ స్టేషన్ అయితే వచ్చేసిందనమాట. స్టేషన్ నుంచి దిగి బయటకైతే వెళ్ళిపోయాము.
మేము అమ్మవారి దర్శనంకే కాకుండా మాకు సిఆర్పిఎఫ్ క్యాంటీను రాయగడలో ఉంది కాబట్టి మేము అక్కడికి వెళ్దాం అనుకొని కూడా వచ్చామన్నమాట. ఇప్పుడు ఒక ఆటో మాట్లాడుకొని క్యాంటీన్కి అయితే వెళ్తున్నాము. రైల్వే స్టేషన్ నుంచి మా క్యాంటీన్కి one and half kilometre distance మాత్రమే. క్యాంటీన్కి అయితే వచ్చేసాము. క్యాంటీన్కి లోనికి అందరికీ వెళ్ళనివ్వడం లేదని మా ఆయన నేనైతే వెళ్ళాము. పిల్లలకి మా నాన్న దగ్గర ఉంచేసి మా ఆయన నేను మాత్రమే లోనికి వెళ్ళామన్నమాట. నేను మా వెట్ క్యాంటీన్లోకి వెళ్ళి నాకు నచ్చిన సామాన్లు తీసుకొని మా వెట్ క్యాంటీన్లోనే కూర్చున్నాను. మా ఆయన పక్కనే ఉన్న లిక్విడ్ క్యాంటీన్లోకి వెళ్ళి తనకు వాళ్ళ ఫ్రెండ్స్ ఏమేమి తీసుకురమ్మన్నారో వాటిని తీసుకోవడానికని వెళ్ళారనమాట. మేము అక్కడే కూర్చొని ఉండగా మా ఆయనతో ఇంతకుముందు డ్యూటీ చేసే వాళ్ళైతే కనిపించి కాసేపు అయితే మాట్లాడారనమాట. క్యాంటీన్ నుంచి బయటకు వచ్చి అమ్మవారి దర్శనం కోసం అయితే మళ్ళీ ఒక ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోయాము. క్యాంటీను ఒంటి గంటకు మూసేస్తారు కాబట్టి ముందుగా క్యాంటీన్కి వెళ్ళి తర్వాత దర్శనం అయితే చేసుకున్నాము. మేము రాయగడ వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిపోయిందనమాట. క్యాంటీన్కి వెళ్ళి అమ్మవారి గుడికి వెళ్ళేసరికి వన్ థర్టీ అయ్యింది. నేను మా క్యాంటీన్లో కొంచెం వీడియోస్ ఏమైనా తీసుకుందామని అనుకుంటే మా ఆయన అయితే ప్రతి ఒక్క క్యాంప్కి కొన్ని సీక్రెట్స్ రూల్స్ అయితే ఉంటాయి కాబట్టి ఇక్కడ ఏమి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోవద్దని ముందుగానే చెప్పారు. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడిలోనికి వెళ్ళే ముందు పూజా సామాన్లు తీసుకొని గుడికైతే వెళ్ళామన్నమాట. మేము తీసుకున్న సామాన్ల దగ్గర మా నాన్నకు ఉంచి మేము ముందు దర్శనం చేసుకోవటానికైతే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అమ్మవారికి నైవేద్యం పెట్టే సమయం అయింది కాబట్టి హాఫ్ అన్ అవర్ గుడి అయితే మూసేశారనమాట. కాసేపు అక్కడే బయట వెయిట్ చేసి మా ఆయన I card చూపించి అందరికంటే కొంచెం ముందుగానే దర్శనం అయ్యేటట్లు చేశారు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీర్వాదం అయితే తప్పకుండా ఉండాలి. అమ్మవారిని దర్శించుకొని అక్కడే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను అనమాట.
అమ్మవారికి ఇచ్చిన పూజ సామాన్లలో రెడ్ క్లాత్ అయితే ఇస్తున్నారు. మనం ఏదైనా కోరిక కోరుకొని ఇలా ఈ చెట్టుకి కడితే ఆ కోరిక అయితే వెంటనే నెరవేరుతుందంట. అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ బయటకైతే వచ్చేసాము. మళ్ళీ రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నామన్నమాట. మా ట్రైన్కి టైం అయిపోయిందని రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. మేము వెళ్ళేసరికి ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ ఎక్కి పార్వతీపురం అయితే వచ్చేసాము. పార్వతీపురం వచ్చేసరికి త్రీ అయిందనమాట. మేము పార్వతీపురం వచ్చాకే ఉదయం నేను ఇంటి నుంచి తీసుకుని వచ్చిన భోజనం అయితే చేసామన్నమాట. నేను ఎక్కడికి క్యాంప్ వెళ్ళినా పులిహోర ఇంకా ఆలు కర్రీ అయితే చేస్తాను. మా పిల్లలకి మా హస్బెండ్కి కూడా పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. నేను మా నాన్నకు పెట్టి నేను తినేలోపే మా ఆయన మా పిల్లలకి పెట్టి తను కూడా తినేశారు. ఎండగా ఉందని కాసేపు పార్వతీపురం స్టేషన్లోనే వెయిట్ చేసి కొంచెం ఎండ చల్లారిన తర్వాత బస్ స్టాండ్కి అయితే వెళ్ళామన్నమాట. బస్సు ఎక్కి మా ఇంటికైతే వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అయింది. రోజంతా ఎండలో తిరిగాం, కానీ ఇలా ఈవినింగ్ పూట బస్సులో వస్తుంటే మాత్రం చల్ల గాలితో ఎంతో చక్కగా ఉందన్నమాట. ఇలా ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయింది. ఇంకా వంట ఏం చెయ్యలేనని కొంచెం అన్నం పెట్టి పెరుగన్నం అప్పడాలు వేపి పిల్లలకైతే పెట్టేశానమాట. మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.